ఎనిమిది పన్నెండు ఇరవై నాలుగు ఎనిమిది పన్నెండు ఇరవై నాలుగు ఆదివారం. టమాటాలు కేజీ ముప్పై, తడమ ఎనభై రూపాయలు. మిరపకాయలు కేజీ ఇరవై, అర్ధ కేజీ పది. చోలేకాయలు కేజీ నలభై, అర్ధ కేజీ ఇరవై. బెండకాయలు కేజీ ఇరవై, అర్ధ కేజీ పది. రాయదుర్గం వంకాయలు మంచివి కేజీ ఇరవై ఐదు, కేజీ ముప్పై, అర్ధ కేజీ పదహైదు. ఉర్లగడ్డలు కేజీ నలభై, అర్ధ కేజీ ఇరవై రూపాయలు. ఎర్రగడ్డలు పాపా, ఎర్రగడ్డలు ఎట్లా పెట్టావు పాపా? కేజీ యాభై, అర్ధ కేజీ ఇరవై ఐదు ఎర్రగడ్డలు. అనంతపురం పాత ఊరు గాంధీ మార్కెట్లోని కాయగూరల ధరలు డైలీ అప్డేట్ చేయబడును. ఇట్లు KAYAGURALA LAKSHMI PRASAD, nine eight four nine five four one double four seven. దయచేసి సబ్స్క్రైబ్ చేయండి. అనంతపురం పాత ఊరు గాంధీ మార్కెట్లోని కాయగూరల ధరలు డైలీ అప్డేట్ చేయబడును. ఇక్కడ హోల్సేల్ రేట్లకే రిటైల్ ధరలు అమ్మబడును. దయచేసి సబ్స్క్రైబ్ చేయండి.